దేవుని వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మన మధ్యన నిలబడ్డ జంట మరి వీరి పేరు సతీష్ అండి. ఎక్కడ రూపాయల నుంచి వస్తున్నారు. మరి పెళ్ళయి మరి మూడు సంవత్సరాలు అయినా మరి గర్భఫలం లేదు, సంతానం లేదు, బాధపడుతుంటే మరి ఎన్నో హాస్పిటల్లో మరి ఎన్నో మెడిసిన్ మింగారు అయినా సరే మరి దేవుడు మరి గర్భఫలం రాలేదని ఎవరో చెప్పగా యెహోవా గింజల మందిరానికి వచ్చారంటండి. తండ్రి మరి పద్నాలుగు వారాలు ఏమో చెప్పారంట. ఐదు వారాలు వచ్చేవాడికి మరి తను కనెప్సీ అయ్యారంటండి. దేవుడు గొప్ప కార్యం చేశారు.
చప్పట్లు కొడతాం, బిగ్గరగా దేవుని మహిమపరుద్దాం.
అప్పుడే చెప్పారండి కుమారుని ఇస్తానని దేవుడు చెప్పారండి. అనుకున్న రీతిగా మరి కుమారుని దేవుడి సన్నిధిలో మరి నిలబెట్టారండి.
మరొకసారి చప్పట్ల ద్వారా దేవుని మహిమపరుద్దాం.
మరి అలాగే బాబు పుట్టినప్పుడు చాలా మరి ఫిట్స్ గట్రా రావడం జరిగిందంటే ఆ సమయంలో దేవుడు స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చి మరి యెహోవా గింజ మరి సాక్షి నిలబెట్టారండి. ఎంత గొప్ప దేవుడు కార్యం చేసినందుకు మరి దేవస్థానంలో సాక్ష్యం చెప్పుకుని మరి పాట పెట్టుకుంటా అనుకున్నారండి. దేవుడి సాక్ష్యం దీవించిన కాక.
బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని.